గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని, అందులో ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్స్ కంపెనీపై మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business eleventh June two thousand twenty four. So మొత్తానికి మన గవర్నమెంట్ మన సెంట్రల్లో మన శాఖలను ఇవ్వడం జరిగింది. మొత్తం ఆ, కీలక పదవులన్నీ మన బీజేపీకి ఉండడం మూలంగా మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంది. సో ఇక్కడి నుంచి మన సంకీర్ణ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి కొంత మనం మార్కెట్లో అప్పుడప్పుడు ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఈ- ఇప్పుడు ఈ మార్కెట్ నుంచి మన లాభాలు పొందడానికి అవకాశం ఉంది. ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఉంది. బట్ నా నా ఆలోచన ప్రకారం కనీసం ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే అప్పుడప్పుడు రకరకాల ఈవెంట్స్, న్యూస్ మూలంగా మార్కెట్ పడి మళ్ళీ కరెక్షన్ అయ్యి పైకి వస్తుంది. మార్కెట్ పడదు ఇప్పుడు ఇక్కడ నుంచి, బట్ కరెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. పడడం వేరు, కరెక్షన్ అయ్యే. పడడం అంటే కంటిన్యూగా పడిపోతుంటుంది. బట్ కరెక్షన్ అంటే కొద్ది రె- రెండు మూడు రోజులు తగ్గిన తర్వాత మళ్ళీ పెరుగుతుంటుంది. కాబట్టి లార్జ్ క్యాప్లో చాలా మటుకు మీకు న- నష్టం ఉండదు. కాబట్టి లార్జ్ క్యాప్ కంపెనీస్లో, అంటే నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న కంపెనీస్ని కొంటూ పోతుంటే మీకు లాభాలు వచ్చే అవ- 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 అవకాశం ఎక్కువ ఉంటుంది. రేట్స్ రేట్స్ కొద్దిగా ఎక్కువ ఉన్నా కానీ మీకు ఎక్కువ లాభాలు వచ్చే అవ- అవ- అవకాశం ఉంటుంది. అమౌంట్ కూడా చాలా పెరుగుతుంది. మీరు అది గుర్తించండి. సో ఈ బిజినెస్ న్యూస్లో మనము నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండెక్స్ గురించి తెలుసుకుంటాము. ఇండెక్స్ కూడా తెలుసుకుంటాము. పీసీఆర్, నిఫ్టీ రేషియో గురించి తెలుసుకుంటాము. అట్లనే పదిహేను న్యూస్ పేపర్ నుంచి రకరకాల ఇంపార్టెంట్ వార్తలు, ముఖ్యంగా ఫన్ ఫండమెంటల్కి సంబంధించిన వార్తలు నేను సేకరించి మీకోసం పెడుతున్నా. ఈ వార్త మూలంగా ఆ- ఆ- ఆ కంపెనీలో ఈ రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది అండ్ ఫ్యూచర్లో. కాబట్టి ఆ- ఈ వార్తను నిశితంగా గ- గమనించండి. అండ్ ఈరోజు బ్యాన్లో లిస్టులో ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో లిస్ట్ గురించి చెప్పడం జరుగుతుంది. అట్లనే ఇంట్రాడే టెక్నిక్స్ గురించి చెప్పడం జరుగుతుంది. అట్లే ఈరోజు వచ్చిన వార్తలు టెక్నిక్ అనాలిసిస్ అనాలిసిస్ ఉంటుంది. బట్ ఒక మనం ఈ- ఈ ఒక ఒక వన్ వీక్ టెక్నిక్ అనాలిసిస్ మనము వదిలేద్దాము. ఎందుకంటే మార్కెట్ కొద్దిగా గవర్నమెంట్ ఫామ్ అయ్యేదాకా టెక్నిక్ అనాలిసిస్ ఏమేమి పనిచేయవు. కాబట్టి మన ఇంపార్టెంట్ మన ఫండమెంటల్ షేర్ ఫోకస్ చేద్దాము. సో ఈ టైంలో మీకు ఫ- షేర్ గురించి ఎక్కువ చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో నా అనుభవాన్ని ద్వారా మీరు లాభం పొందుతారని భావిస్తున్నాను. అట్లనే ఈరోజు నచ్చిన షేరు, ఈరోజు పెరగడానికి అనుగుణ షేరు, ఈ వార్తలు షేర్ కూడా చెప్తాను జరుగుతుంది. అది గుర్తించండి. ఇక్కడ మీ చిన్న information, free link demat account choice book చూడండి. ఈ లింక్తో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని కామెంట్ బాక్స్లో demat account number and phone number పెడితే వాళ్ళకు వీక్లీ బేస్ మీద టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రాఫిట్ బుకింగ్ అనేది మీకు చెప్తున్న ప్రతిసారి, ప్రాఫిట్ బుకింగ్ అనేది మీరు ఒక- మనం షేర్ మార్కెట్ అలవాటు చేసుకోవాలి. కనీసం మన షేర్ ఉన్న తర్వాత ఒక ఫైవ్ పర్సెంట్ పెరిగినా కానీ టూ పర్సెంట్ అయినా ఫిఫ్టీ పర్సెంట్ చేసుకుంటూ పోవాలి. అప్పుడే ప్రాఫిట్ వస్తుంది. కాబట్టి మనం ఆల్మోస్ట్ ఫండమెంటల్ షేర్స్కు సంబంధించిన షేర్స్, లార్జ్ క్యాప్ షేర్స్ చెప్తున్నాం కాబట్టి, సో ఇవి ఇవి మూడు నాలుగు రోజులు పెరిగిన తర్వాత మళ్ళీ రెండు రోజులు తగ్గి మళ్ళీ పెరుగుతుంటాయి. కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటే మీకు ఎక్కువ లాభాలు వచ్చి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ లాభం వస్తుంది. అది గుర్తించండి. సో నా ఆలోచన ప్రకారము మీకు ఫైవ్ నెల నెల వే నెల వెయిట్ చేసి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ బదులు అదే ప్రతిరోజు హాఫ్ పర్సెంట్ తీసుకున్నా కానీ మీకు ట్వంటీ పర్సెంట్ అవుతుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ అవుతుంది. అది గుర్తించండి. కాబట్టి చిన్న లాభంతో ఫ్యూచర్లో పెద్ద లాభం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ చేసుకోవడం అలవాటు చేసుకోండి. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your financial advisor before investment. So మీకు ప్రతిసారి చెప్తున్న బెస్ట్ క్వాలిటీ సక్సెస్ షేర్ మార్కెట్లో డబ్బులు మనకు కొంత డబ్బులు డబ్బులు ఉంటే ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఐదు లక్షలు మీకు డబ్బులు ఉంటే డబ్బులు సంపాదించిన షేర్ మార్కెట్లో చాలా ఈజీ, చాలా అంటే చాలా చాలా ఈజీ. కానీ ఆ ఈజీ ఎప్పుడంటే ఈ కింద ఏడు లక్షణాలు మీకు ఎవరికై ఎవరికైతే ఉంటారో, ఎవరికైతే మీరు సొంతం చేసుకుంటారో వారికి కంపల్సరీ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. ఇందులో ఫస్ట్ పేషెన్స్ ఉండాలి, మంచి షేర్ కొనాలి. షేర్ కొన్న తర్వాత తగ్గుతుంది, మనం కొనగా తగ్గినట్టు అనిపిస్తుంది. బట్ దానికి తగ్గడానికి దానికి వేరే కారణం ఉంటే మీరు రీసెర్చ్ చేస్తే దానికి ఏర్పడుతుంది ఎందుకు తగ్గిందో. సో ఆ రీసెర్చ్ అది ఆటంకం పోగానే మళ్ళీ షేర్ పెరుగుతుంది. కాబట్టి మీకు ఉండాలి అట్లా నమ్మకం, అంటే షేర్ మార్కెట్ నమ్మకం, డబ్బులు వస్తూ ఉండాలి. మీరు షేర్ని పదే పదే చేంజ్ చేసుకోవద్దు. నా దృష్టిలో మీ షేర్లు కనీసం ఒక తొమ్మిది పది షేర్ల లోపలనే వాటిని వాటినే దృష్టి కేంద్రించి వాటిని చేయాలి. ఎందుకంటే మార్కెట్లో చాలా ఐదు వేల షేర్లు ఉన్నాయి. మీకు టీవీలో కానీ యూట్యూబ్లో కానీ రకరకాల షేర్లు చెప్తుంటారు. కాబట్టి వాటిని పోకుండా ఒక పదిని ఎంచుకొని వాటి మీద జరిగే ఈవెంట్స్ కానీ ఇన్ఫర్మేషన్ వాటి మీద మీరు శ్రద్ధ చేస్తే డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి నమ్మకంతో బిజినెస్ చేయండి, క్రమశిక్షణ ఉండాలి. అంటే నాలెడ్జ్ కూడా గెయిన్ చేస్తుండాలి. నాలెడ్జ్ అంటే ఇలాంటి యూట్యూబ్ని చూస్తూ కొన్ని యూట్యూబ్ నచ్చిన యూట్యూబ్లో రెండు మూడు యూట్యూబ్లో ఎన్నుకొని నాలెడ్జ్ గెయిన్ చేసుకోపోవాలి. నాలెడ్జ్ అనేది కంపల్సరీ. సో నాలెడ్జ్తోని మీరు డబ్బులు బాగా సంపాదించుకోవచ్చు. ధైర్యంతో ఉండాలి, డబ్బుతో ముడిపడింది కాబట్టి తగ్గినప్పుడు అధైర్యపడకూడదు. ప్రతి షేర్ కూడా మీకు నేను నేను చాలా ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నా. ముప్పై ఏళ్ళ నుంచి నేను మూడు వేల మూడు మూడు వేల నిఫ్టీని చూస్తున్నా. ఇప్పుడు ఇరవై రెండు వేలు ఉంది. ఎవ్రీ ఇయర్ పెరుగుతుంది కానీ తగ్గదు, అది గుర్తు అది గుర్తించండి. బట్ కొన్ని కారణంలో తగ్గుతుంది, అది వేరే విషయము. టెక్నికల్గా ఫండమెంటల్గా బాగుంది. లాంగ్ టైంలో ఉండాలి. కనీసం షేర్ ఉన్న తర్వాత త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఇస్తే మీకు వస్తుంది. సొంత డబ్బుతోనే చేయాలి, మన సొంత డబ్బే. అందుకే మీరు లివరేజ్ కానీ అప్పు కానీ చేయకూడదు. ఎందుకంటే షేర్ మార్కెట్ ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి పడినప్పుడు మీకు ఇంట్రెస్ట్ భయంతో అమ్మేస్తారు. కాబట్టి మీరు షేర్ కొన్న తర్వాత నా యొక్క అనుభవం చెప్తున్నా, మీరు మంచి షేర్ కొన్నప్పుడు ఎంత తగ్గినా దాన్ని బాధపడకండి, అది పెరిగే అవకాశం ఉంటుంది. మీకు మీ మంచి ఐడియా చెప్తున్నాను. నిఫ్టీలో యాభై షేర్లు ఉన్నది. మీరు యూట్యూబ్ వాటి ఎవరిని చూసే అవసరంలో యాభై షేర్లు కొన్ని మంచి షేర్లు మీకు అనుగుణ షేర్లను వాటి షేర్లు చూడండి. వాటి యొక్క లక్ష్యం ఏముంటుందంటే ప్రతి షేర్ ప్రతి షేర్ ఒక వన్ వీక్ పెరిగిన తర్వాత మళ్ళీ ఒక రెండు రోజులు తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ తగ్గుతుంది, పెరుగుతుంది. తగ్గినప్పుడు కొనడము, పెరిగినప్పుడు అమ్మడం చేస్తే మీకు లాభం ఉంటుంది. నిఫ్టీ నిఫ్టీ ఫిఫ్టీలో నేను షేర్ల గురించి చెప్తున్నా. ఎందుకంటే గవర్నమెంట్ ఆమోదించే షేర్లు మంచి ఫండమెంటల్ షేరు, దానికి ఒక రూపురేఖలు, దానికి ఒక లక్షణం ఉంటాయి కాబట్టి అందుకే నిఫ్టీ ఫిఫ్టీలో ఉంటుంది. ఫారినర్స్ కూడా మన కంపెనీ గురించి ఏం చదవరు, ఖాళీ నిఫ్టీలో ఉన్న షేర్లను కొంటారు. కాబట్టి మీరు నిఫ్టీ ఫిఫ్టీ షేర్ కొంటే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది మీరు మీరు ఒకసారి ప్రయోగాత్మకంగా చూడండి.
సో ఇక్కడ మన <coughs> బిజినెస్ వార్తకి వెళ్దాం ముఖ్యంగా. సో బిజినెస్ ఇండెక్స్ మీకు ప్రతిసారి చెప్తున్నా, U S A market, European markets, Asia market, ఈ మూడు మార్కెట్లు మనం చూడాలి. చూస్తే అవి వీటి యొక్క అవగాహన వస్తుంది. ఈ రోజు అలవాటు చేసుకోవాలి. Dow Jones sixteen point up, Nasdaq fifty nine, S and P five hundred fourteen. So దీని మూలంగా మనకు తెలిసిందంటే అమెరికాలో మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు తెలుస్తుంది. బట్ ఇక్కడ యూరోపియన్ మార్కెట్స్ ఇంగ్లాండ్, ఫ్రాన్స్, జర్మన్లో కొద్దిగా కొద్దిగా తగ్గింది, అది చూడండి. సో ఐడియా వస్తుంది. బట్ మనకు మెయిన్ మా యుఎస్ యుఎస్ఏ మార్కెట్ నిఫ్టీ మీదనే ఫోకస్ ఉంటుంది చాలా చాలా ఇదిగా, అది చూడండి. సో ఇక్కడ సింగపూర్ నిఫ్టీ కూడా ప్రస్తుతం ముప్పై పొద్దున ఉదయం ఉదయం స్టార్ట్ అవుతుంది, ఫిఫ్టీ థర్టీ పర్సెంట్ అప్లో ఉంది. చైనా మాత్రం థర్టీ పర్సెంట్ ఉంది. చైనాని మనం ఇప్పుడు పెద్ద పట్టించుకోవసరం లేదు, ఎందుకంటే చైనా ఆర్థిక వ్యవస్థ చాలా బ్యాడ్గా వీక్గా ఉంది కాబట్టి. మనకు తైవాన్, జపాన్ కూడా one twenty six one twenty పెరిగింది. సో దీన్ని బట్టి చూస్తే మార్కెట్ ఈరోజు అప్లో ఉంది. అండ్ నిన్న గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి కొన్ని బ్యాంకింగ్ షేర్స్ కానీ రైల్వే షేర్స్ కానీ పెరిగే అవకాశం ఉంటుంది. సో పెరిగినప్పుడు కొద్ది కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం అనేది కంపల్సరీ చేసుకొని చేయాలి. మీకు నిన్న మన బయ్యర్స్ కింద కూడా ఫారినర్స్ డిఎస్ కూడా చూస్తే కూడా మీకు మన ఫారినర్స్ చాలా చాలా కాలం నుంచి అమ్ముతున్నారు, ఇప్పుడు కొన్నారు. నిన్న బయ్యర్స్ బై మ్యూచువల్ ఫండ్స్ వారు చేశారు అండ్ మన ఫారినర్స్ కూడా చేశారు. Foreigners two thousand five seventy two and mutual funds వారు టూ థౌసండ్ సెవెన్ సిక్స్ వారు. దీన్ని బట్టి ఫ్యూచర్లో మార్కెట్ పటిష్టంగా ఉంటుందని చెప్ప అని గుర్తించాలి. కాబట్టి మీరు కూడా పటిష్టంగా ఉండటానికి ప్రయత్నించండి. నిఫ్టీ నిన్న స్వల్పంగా తగ్గింది, thirty one, bank Nifty twenty two bus. స్వల్పంగా తగ్గడానికి కారణం ఈరోజు పెరుగుతుందనే ఉద్దేశం తగ్గుండొచ్చు. ఇది ఒక అంచనా. స్టాక్ మార్కెట్ అంచనాలు అప్పుడప్పుడు కింద మీద అయితే ఒక్కోసారి వర్కౌట్ అయితే గుర్తించండి. బట్ నా అంచనా ఏంటంటే ఇక్కడ నేను నేను తగ్గింది కాబట్టి చాలామంది ఈరోజు మార్కెట్ మార్కెట్ పెరుగుతుంది కాబట్టి అమ్మలేకపోయారని నేను భావిస్తున్నా. ఈరోజు మార్కెట్ అప్లో ఉంది అనేది ఉద్దేశము. సెనెక్స్ కూడా టూ సెనెక్స్ టూ not కూడా ఇది ఆల్మోస్ట్ పెరిగి పెరిగి డౌన్ ఉంది, sorry. And mid cap and small cap కూడా పెరిగింది, గుర్తించండి. ఇండియా విక్స్ ఇండియా విక్స్ మీకు చెప్తున్నా, ఇది మన థర్టీ దాకా పోయింది. ఇండియా విక్స్ టెన్ నుంచి ట్వెల్వ్ లోపల ఉండాలి, అప్పుడే మార్కెట్ పటిష్టంగా ఉన్నట్టు. ఇది వొలాటిలిటీని చూస్తుంది. మొన్న మీకు రీసెంట్గా చూస్తే థర్టీ కూడా పోయింది. సో వొలాటిలిటీ తగ్గిన కొద్దీ ఇది ఇండెక్స్ తగ్గుతుంది. ఎప్పుడైనా టెన్ టు ట్వెల్వ్ మధ్యలో ఉంటే మన మార్కెట్ పటిష్టంగా ఉన్నట్టు అనుకో. ఇప్పుడు ఎందుకంటే థర్టీ నుంచి తగ్గింది కాబట్టి మార్కెట్ బాగానే ఉంటుంది, గుర్తించ గుర్తించండి. And Nifty Nifty P C R ratio కూడా ఇది వన్ పర్సెంట్, అంటే ఇది పుట్ రేషియో, అంటే పుట్టు బాగా కొంటే మార్కెట్ పడే అవకాశం ఉంది. పుట్టు ఎవరు కొంటారంటే మార్కెట్ పడుతుందని పుట్టు కొంటారు. ఒకవేళ మార్కెట్ పడితే ఎవరైతే పుట్టు రేషియో కొంటే వాళ్ళకి లాభం వస్తుంది. బట్ ఇక్కడ పుట్టు రేషియో వన్ కన్నా తక్కువ ఉంది, పాయింట్ ఎయిట్ టూ, కాబట్టి మార్కెట్ పడేదని దీని యొక్క ఉద్దేశం. బట్ దీనికి భిన్నంగా ఉండొచ్చు, ఇలా జరుగుతాం కాదు, మార్కెట్లో రకరకాల అజంప్షన్స్ ఉంటాయి, అది అది గుర్తించండి. సో ఇది ఒక ఇండికేషన్. సో మనం వార్తకి వెళ్దాము. వార్తల్లో ఈనాడులో కోరమండల్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ప్లాంట్ కాకినాడలో పెట్టినట్టు వార్త వచ్చింది. సో మీకు ఇంతకుముందు చెప్పిన ఇప్పుడు కోరమండల్ మూడు నాలుగు రకాల ఇది పెరగడానికి అవకాశం ఉంది. ఒక ఒకటేమో ఇప్పుడు సీజన్ వస్తుంది కాబట్టి, ఇది రైనీ సీజన్ వస్తుంది కాబట్టి ఫర్టిలైజర్స్ కంపెనీ అన్నీ పెరుగుతాయి, గుర్తించండి. కోరమండల్ కానీ, ఆర్సీఎఫ్ఎస్ కానీ, ర్యాలీస్ కానీ వీటిని మీరు గుర్తు చూసుకొని కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది. పెరిగినప్పుడు అమ్మడుకోవడం, మరి తగ్గినప్పుడు చూసుకోవడం అని చెప్ప అది చేయండి. కంటిన్యూగా ఏది కూడా కంటిన్యూగా ఒక టెన్ డేస్ కంటిన్యూ ఏది పెరగదు, మధ్య మధ్య ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. సో కోరమండల్ పెరుగుతుంది. అదే ఇది ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న షేర్లన్నీ పెరుగుతున్నాయి, మీరు గమనించి ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర షుగర్స్ కానీ, ఎన్సీఎస్ కానీ, కోరమండల్ కానీ, ఏటీఎస్ ఫుడ్ కానీ చాలా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన షేర్లు పెరుగుతున్నాయి. సో దాని మూలంగా ఇది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీ ఈ షేర్ కూడా ఇప్పుడు ఈ టూ త్రీ మంత్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ షేర్ ఇప్పుడు అక్యుములేట్ చేసుకోవచ్చు. బట్ నేను చెప్పినట్టు కూడా ఫిఫ్టీ పర్సెంట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ దాన్ని తగ్గితే తగ్గినప్పుడు తీసుకుంటే మీకు యావరేజ్ అయ్యి లాభాలు వస్తుంది, అది గుర్తించండి. నెక్స్ట్ వార్త మన ఇక్కడ శాస్త్రులు ఎటువంటి లేదు, ఆంధ్రజ్యోతిలో లేదు. బిజినెస్ స్టాండర్డ్లో సేల్ ఒక సేల్ సేల్ మన రైల్వేస్కు ఫోర్ థౌసండ్ టన్స్ సప్లై చేసినట్టు అవుతుంది. సేల్ కూడా ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు, ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచర్లో ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు గడ్కరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ దానికి అన్నిటి కూడా మన స్టీల్ అవసరం అవుతుంది. ఈ షేరు ఇప్పుడు సేలు టాటా స్టీల్ రెండు కూడా పెరగడానికి అవకాశం ఉన్నది. రెండు ఫండమెంటల్ కంపెనీ, వీటిని తగ్గిన అక్యుములేట్ చేసుకోవడము అండ్ ప్రాఫిట్ బుక్ కూడా చేసుకోవాలి. పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ చేసుకోవాలి, మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు ఉంచుకొని వాటిని తగ్గినప్పుడు తీసుకోవాలి, మళ్ళీ వాటి పెరిగితే మళ్ళీ అమ్మడానికి ప్రయత్నించాలి. అండ్ మోర్ లైవ్ మీంట్లో ట్రెండింగ్ షేర్ ఇచ్చారు. మీకు ఇందాక చెప్పినట్టు ఫెర్టిలైజర్స్ ఆర్సీఎఫ్ నిన్న చాలా పెరిగింది అండ్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. ఆర్సీఎఫ్ అండ్ ఆర్సీఎఫ్ కానీ, ర్యాలీస్ కానీ, కోరమండల్ ఇంటర్ కానీ, జిఎస్ఎస్పి కానీ, జిఎన్పి ఫర్టిలైజర్కి సంబంధించిన మంచి ఫండమెంటల్ షేర్స్ చూడండి. పెన్నీ స్టాక్లో కానీ ఆ స్టాక్ అలా వెళ్ళకండి. అండ్ బిజినెస్ బిజినెస్ లైన్స్లో బ్రోకర్ కాల్ కింద కా కార్ టైర్ టెక్నాలజీ ఇచ్చారు. ఇది కూడా రీసెంట్గా లిస్ట్ అయిన లిస్ట్ అయిన కంపెనీ. సో ఇది మీడియం తరపు ఉంటుంది, దీన్ని కొద్దిగా చూడండి. New business premium of life insurance చాలా పెరిగినట్టు ఒక వార్త వచ్చింది, twenty seven thousand crores. So life ఇప్పుడు L A L I C, H D F C life, H D HDFC అయితే ఇప్పుడు టెక్నికల్గా బాగుంది, పెరుగుతుంది. ఎల్ఐసి బాగానే ఉంది, I C I C I C I C I Pru and S B I life, ఈ నాలుగు షేర్ కూడా మంచివే. ఏమైనా మీరు ఫోర్టీ ఫైవ్ కింద ఒక షేర్ అన్నా కానీ పెట్టుకొని దాన్ని కంటిన్యూగా తగ్గినప్పుడు కొనడం చేస్తుంటే మీకు లాభాలు ఉంటుంది. అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ షేరు జీవితాంతం ఉంటుంది కాబట్టి H D F C life and S B I life and L I C చాలా పెరగడానికి అవకాశం ఉన్నది, అది గుర్తించండి. అండ్ ఎకనామిక్స్ టైం ప్రకారం B P C L plan plant set of new refinery fifty K యాభై వేల కోట్లతో ఒక ప్లాంట్ పెట్ట పెట్టబోతున్నట్టు రిఫైనరీ బీపీసీఎల్. బీపీసీ కూడా మంచి గవర్నమెంట్ కంపెనీ, ఫండమెంటల్ కంపెనీ. ఇది దీని యొక్క మన ప్రైవేటైజేషన్ చేస్తాం కూడా అప్పట్లో అన్నారు. మరి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఏముంటుంది, బట్ ఇది పెరగడానికి అవకాశం ఉంది. చాలా పెరిగినా కానీ ఇలాంటి షేర్ కొద్దిగా వంద షేర్ కొనే బదులు ట్వంటీ ఫైవ్ షేర్ కొని మళ్ళీ తగ్గిన కొంటూ పోవాలి. ఒకవేళ డబ్బులు వీలుని బట్టి ఫండమెంటల్ షేరు లాంగ్ రన్ ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వార్త J S W Energy begins construction of one G W battery అనే వార్త వచ్చిన ఎనర్జీ స్టోరేజ్ రాజస్థాన్లో రాజస్థాన్లో ఒక ప్లాంట్ పెట్టబోతుంది. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ కూడా ఫ్యూచర్లో ఎనర్జీ అండ్ రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించిన షేర్ కాబట్టి మీకు మంచి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడ చెప్పిన వార్తలను కూడా మంచి షేర్లే, అది గుర్తించండి. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ఎన్ఎస్సి ఇండియా కూడా ఎన్ఎస్సి ఇండియా కూడా మన గవర్నమెంట్ కంపెనీ, అది నైన్ ఎయిట్ ఫోర్ పెట్టి ఒక రెన్యూవబుల్ ఓన్ సబ్సిడీ ఓపెన్ చేసినట్టు వార్త వచ్చింది. సో ఇన్ని కోట్లు పెట్టి సబ్సిడీ పెట్టిందంటే దానికి ఫ్యూచర్లో లాభాలు అవకాశం ఉంది కాబట్టి దాని మూలంగా ఆ రెన్యూవబుల్ కంపెనీ పెరిగిన కొద్దీ ఎన్ఎస్సి షేర్ పెరుగుతుంది. ఫండమెంటల్ కంపెనీ తప్పకుండా యాడ్ చేసుకొని షేరు, అది గుర్తించండి. మీరు కూడా మరింత రీసెర్చ్ కూడా మీరు చేయండి. అండ్ నెక్స్ట్ ఆర్వీఎన్కు ఒక ఆర్డర్ వచ్చింది. ఆర్ఏ ఆర్వీఎన్ గురించి చెప్పవసరం లేదు, ప్రతిసారి వా వార్త వచ్చింది. నేను థర్టీ రూపీస్ నుంచి కొన్నాను, చాలామంది కొన్నారు. ఇది ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ అయింది దాని ఐపీఓ రేటుకు. బట్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఈ షేర్ కూడా ఎప్పుడైనా తగ్గినప్పుడు అది మంచిగా తీసుకోవాల్సింది షేరు గుర్తించండి. అండ్ మనీ కంట్రోల్ ప్రకారం మనీ కంట్రోల్ ప్రకారము గేల్ గేల్ కూడా నిన్న పెరిగింది. అది ఒక యాభై వేల అరవై వేల కోట్లు పెట్టి మధ్యప్రదేశ్లో ఇవి ఒక ప్రాజెక్ట్ పెట్టబోతున్న వచ్చింది. గేల్ కూడా గవర్నమెంట్ కంపెనీ, తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొచ్చారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంది. మధ్య మధ్యలో కరెక్షన్స్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి ఫండమెంటల్ షేర్స్ మీరు కొనడానికి ప్రయత్నించాలి. ఇక్కడ నా ఇప్పుడు చెప్పిన ఫైవ్ టెన్ షేర్స్ కూడా మంచి ఫండమెంటల్ కంపెనీస్లో ఎటువంటి సందేహం లేదు. నేను ఆల్మోస్ట్ నా సొంతగా రీసెర్చ్ చేశాను. మీరు కూడా కొద్దిగా రీసెర్చ్ చేయండి. రీసెర్చ్ చేయాలంటే మీరు స్క్రీన్లో చూసి స్క్రీన్లో కంపెనీ యొక్క లాభ నష్టాలు బ్యాలెన్స్ షీట్ తెలుస్తుంది స్క్రీన్లో. అండ్ చూస్తే మీకు ఈజీ అవుతుంది. అండ్ టెక్నికల్ టెక్నిక్ కూడా బాగానే ఉన్నాయి షేర్లు, అవి గుర్తించండి. సో ఈరోజు మా చాయిస్ షేర్ కింద మీకు గేల్ ఇచ్చాను. గేలు గేల్ కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ, దీన్ని కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు ఇప్పుడు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్యూచర్ మన బ్యాన్లో నాలుగు షేర్లు ఉన్నాయి. షేర్లు జీ ఇండియా సిమెంటు, బలరాం చీను అని గుర్తించండి. అటు డివిడెండ్ పేబుల్ కింద ఇప్పుడు ట్వెల్త్ నాడు ఆ టాటా కెమికల్ ఫిఫ్టీన్ డివిడెండ్ ఇచ్చింది. ఎవరైతే ట్వెల్త్ రికార్డ్ డేట్ ఉంది అంటే లెవెన్త్ లోపల ఎవరైతే కొంటారో మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. పర్ షేర్ పదిహేను రూపాయలు. అంటే కేఎస్బి లిమిటెడ్ థర్టీన్ అంటే ట్వెల్వ్ లోపల కొనాలి, సెవెంటీన్ రూపీస్ ఫిఫ్టీ పైసా. సో ఈ వార్తలు అండి. సో వార్త ముగించే ముందు మళ్ళీ అందరికి request, please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.